హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము vankaya nilva pachadi పెట్టుకుందాము. ఇది సంవత్సరం అంతా ఉంటుంది, ముక్క కూడా మెత్తపడదు, బాగా కరకరలాడుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే దీనికి మాత్రం వంకాయ తెల్లదైనా నల్లదైనా తీసుకోవచ్చు. కాకపోతే వంకాయలు బాగా ముదిరి ఉండాలంటే బాగా గింజ కట్టి ఉండాలి. లేత వంకాయ తీసుకుంటే మాత్రం pachadi పాడవుతుంది. అదొక్కటి మీరు చూసుకోండి జాగ్రత్తగా. తర్వాత వంకాయలని మామూలుగా మనము మామూలు మరీ పెద్ద కాకుండా మరీ చిన్నవి కాకుండా ముక్కలుగా కోసుకోవాలి. చూడండి ఈ వంకాయ ఎంత గింజ కట్టుందో. అలా ఉండి కొంచెము కొన్ని చోట్ల పండుబారి కూడా ఉంటాయి, అవి కూడా బాగుంటాయి. అవి ఎక్కువగా ఊర్లలో అయితే బాగా దొరుకుతాయని నేను అనుకుంటున్నాను సిటీలో కంటే. ఇలాంటి వంకాయలు తీసుకోవాలి మనము పచ్చడికి. పచ్చడికి హాఫ్ కేజీ వంకాయలు పెట్టుకుంటే కనుక మనము సిక్స్టీ గ్రామ్స్ సాల్ట్ వేసుకోవాలి, ఎయిటీ గ్రామ్స్ కారం వేసుకోవాలి, హండ్రెడ్ అండ్ ట్వంటీ గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి. ఆ లెక్క ప్రకారం మనం పెట్టుకోవచ్చు. తర్వాత వంకాయ ముక్కలుగా కోసుకొని అందులో పసుపు, ఉప్పు, కొంచెం నూనె వేసి ముక్కలన్నిటికీ బాగా కలిసేలాగా వాటన్నిటిని బాగా చేపెట్టి కలుపుకోవాలి. స్పూన్తో అయితే ముక్కకి అంటదు, ఎందుకంటే ఉప్పు ఆ ముక్కలకి బాగా అంటారనమాట. తర్వాత ఈ ముక్కలన్నీ మనం ఏం చేస్తామంటే పక్కకి జరిపి చింతపండు మనం ఎంత కాయలు తీసుకుంటామో నేను చెప్పాను కదా కొలతలు, ఆ లెక్క ప్రకారము చింతపండు ఇట్లా స్ప్రెడ్ చేసి పెట్టుకొని పైన ఈ ముక్కలన్నీ వేసుకోవాలి, వంకాయ ముక్కలు. ఇలా వేసుకుంటే ఏమవుతుంది అంటే వంకాయలో ఉన్న నీరు ఊరి చింతపండు అంతా మెత్తగా అవుతుందన్నమాట మనకి. ఈరోజు చేసుకుంటే ఈరోజు నైటు, రేపు నైటు ఉండి తర్వాతి రోజు దీన్ని తీసుకోవాలి. మూత పెట్టి దీన్ని ఎక్కడైనా ఒక ప్లేస్లో జాగ్రత్తగా పెట్టుకోవాలి. చూడండి, నేను థర్డ్ డే చూసాను, తీసాను. తీసేసరికి ముక్కంతా పక్కకి జరుపుకొని చింతపండు తీసుకోవాలి. చూడండి, చింతపండు అంతా మంచిగా నానిపోయి ఉంది. దీన్ని మిక్సీలో వేసుకోవాలి. దీన్ని పేస్ట్ చేసుకుని బాగా మెత్తగా అయిపోతుంది. పేస్ట్ చేసుకొని అది ఈ వంకాయ ముక్కల్లో వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కేజీ అంటే రెండు మూడు గడ్డలు వెల్లుల్లి వలుచుకొని ముక్క ముక్కగా ఉండాలి, మెత్తగా పేస్ట్ చేసుకోవద్దు, లేకుంటే రోట్లైనా దంచుకోవాలి. అది కూడా ఇందులో వేసుకోవాలి. అప్పుడు మంచి వాసన వస్తుంది మనకి, మంచి స్మెల్ వస్తుంది. తర్వాత వచ్చేసి ఒక క్వార్టర్ స్పూను, అంటే నేను పావు కేజీ వంకాయ వంకాయ పెట్టాను, ఒక క్వార్టర్ స్పూన్ మెంతి పౌడరు, దానికి తగ్గట్టు కారము వేసి బాగా కలుపుకోవాలి. ఇది కూడా నేను కొంచెం చేయి పెట్టి కలిపితే అది, ఎందుకంటే చింతపండు కొంచెం గుజ్జుగా ఉంటుంది కదా, చింతపండు కారం అవన్నీ కలవాలంటే చేయి పెట్టి జస్ట్ ఒక వన్ మినిట్ అలా కలుపుకుంటే చాలు. సాల్ట్ తక్కువైంది కాబట్టి కొంచెం వేసుకున్నాను. దాన్ని అలా పెట్టేసుకోవటమే. టెన్ మినిట్స్ తర్వాత కావాలి అంటే టేస్ట్ కోసం మనము తాలింపు పెట్టుకోవచ్చు. కావాలంటే మొత్తం పచ్చడి తాలింపు పెట్టుకోవచ్చు, లేకుంటే బాటిల్లో పెట్టుకొని మనకు ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. ఎంత పెట్టాలో అంత తీసుకొని దానికి తగ్గట్టు నూనె పోసుకొని కొంచెం మెంతి గింజలు వేసుకొని తర్వాత తాలింపు గింజలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలన్నీ వేసి ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. తర్వాత వంకాయ పచ్చడిని వేసి దంచి కొంచెం రెండు పాయలు దంచి వెల్లుల్లి మధ్యలో వేసుకోవాలి, మరి నూనెలో కాకుండా. ఇలా వేసుకుంటే పచ్చడి మంచి స్మెల్ వస్తుంది. చూడండి, తాలింపు పెట్టేసుకొని కలుపుకోవటమే. మిగతా పచ్చడిని నేను బాటిల్లో పెట్టేసుకున్నాను. బాటిల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇంకా అది వన్ ఇయర్ కావాలంటే వన్ ఇయర్ దాకా అది అలానే ఉంటుంది, ముక్క కూడా మెత్తబడదు. తప్పకుండా ట్రై చేయండి. కొన్ని జస్ట్ ఒక పావు కేజీ వంకాయలతో కూడా చేసుకోవచ్చు. బాగా అనిపిస్తే మనం క్వాంటిటీ ఎక్కువ చేసుకోవచ్చు. అప్పుడు సంవత్సరం పొడుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా కావాలంటే వేడివేడి అన్నంలో తినొచ్చు. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది పాడవటం అనేది ఉండదు. కొంచెం ఉప్పు కొంచెం చూసి వేసుకోండి చాలు. కొలతల ప్రకారం వేసుకుంటే ఏమీ పాడయ్యే ఛాన్సెసే ఉండవు.
చూడండి, ఒక బాటిల్ నిండా అయ్యింది పచ్చడి.
తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. ఇది తీసుకొని మనము బయట పెట్టుకోవచ్చు, లేకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. తర్వాత చట్నీని కలుపుకొని మనము సర్వ్ చేసుకోవటమే. కాకపోతే ఇంకొక వన్ వీక్ అలా అది మాగితే కూడా చాలా బాగుంటుంది.